వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోయిన సంవత్సరం ఇదే సీజన్లో పుట్టి వరి ధాన్యం ఇరవై మూడు వేల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల ధర పలికిందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దమ్మాయిపాలెం పంచాయతీ పరిధిలోని పోతునాయుడు దిబ్బలో కాకాని పర్యటించారు. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, జిల్లా అధికార ప్రతినిధి నెల్లూరు శివప్రసాద్ తదితరులతో కలిసి ధాన్యం రాసులు, కల్లాలను గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోయిన సంవత్సరం ఇదే సీజన్లో పుట్టి వరి ధాన్యం ఇరవై మూడు వేల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల ధర పలికిందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దమ్మాయిపాలెం పంచాయతీ పరిధిలోని పోతునాయుడు దిబ్బలో కాకాని పర్యటించారు. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, జిల్లా అధికార ప్రతినిధి నెల్లూరు శివప్రసాద్ తదితరులతో కలిసి ధాన్యం రాసులు, కల్లాలను గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు.
చెరువుల్లో నీళ్ళు అన్ని బాగుంటే ఒళ్ళు పారిపోతా ఉంటాయి. నోటికాడికి బట్టలు లేక నీళ్లు పోతాయి. లేదు. మా బొట్టాడికి పుట్టి కట్ట చూస్తే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు. మేము ఏమైనా పుట్టిన కిందలు అమ్ముకొని అప్పులు తీర్చుకోవాలంటే అది
ఇప్పుడు మిగతా తొంభై పర్సెంట్ కోసారు అనుకో, ఇంటికి ఆరు పోసుకుని ఎండి ఎత్తి ఇంట్లో పాపం అది లేదు,
లేదు లేదు.
అలా ముసలి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు సాయా, ఏమి ఇట్లేదా?
ఇంకేం లేవు.
భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా రావటం.
వరి ధాన్యం కోతలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించి ధాన్యం అమ్ముకోవడానికి తలెత్తుతున్నటువంటి ఇబ్బందులన్నీ క్షేత్రస్థాయిలో పరిశీలించాలనేటువంటి ఆలోచనతో ముత్తుకూరు మండలంలోని పోతునాయుడు దెబ్బ గ్రామానికి నేను, నాతో పాటు స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరం కలిసి రావడం జరిగింది. అయితే వచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరూ చెప్పేటువంటి విషయం, ఇదే సీజన్లో పోయిన సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలకి పుట్టి ధాన్యం, అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి టన్ను కాకుండా ఎనిమిది వందల యాభై కేజీలని పుట్టి ధాన్యం ఉంటే ఈరోజు దాని పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే పదహారు వేల రూపాయలు ఈరోజు పుట్టి ధాన్యం అమ్మేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గిట్టుబాటు ధరేమో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది. గిట్టుబాటు ధరతో పోల్చుకుంటే దాదాపుగా రైతు ఈరోజు గిట్టుబాటు ధర లేక ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడు. గత సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి రేటుతో పోల్చుకుంటే నలభై వేల రూపాయలు ఎకరాకి రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది.
పాపం కౌలు రైతుల బాధలైతే వర్ణనాతీతం. వాళ్ళు పెట్టిన పెట్టుబడి మొత్తం పోగా ఇచ్చినటువంటి వచ్చేటువంటి ఫలితం కౌలు డబ్బులకు కూడా సరిపోయేటువంటి పరిస్థితి లేదు. అటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం మొక్కుబడిగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచాము, దాని ద్వారా మీకు మద్దతు ధర ఇస్తామని చెప్పి చెప్పి నిన్న కూడా జాయింట్ కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. చూస్తే గన్ని బ్యాగులు లేవు, వాళ్ళకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ అవకాశాలు లేవు. పాపం పంట ఎండబోసుకొని, మరీ ముఖ్యంగా పాపం మహిళలు వాళ్లే స్వయంగా కూలి పని చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఒక పక్క సంక్షేమ పథకాలు లేకుండా చంద్రబాబు నాయుడు మోసం చేస్తుంటే, ఏదైనా వ్యవసాయం చేసుకునైనా ఆధారపడి దాని మీదైనా మన ఆర్థికంగా నిలదొక్కుకోగలం అనుకుంటే, ఈరోజు అది ఆశనిపాతంలాగా పాపం వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతుంటే, వాళ్ళు అమ్ముకోలేనటువంటి దుస్థితిలో ఉంటే, అప్పులు తెచ్చుకొని అప్పులు కట్టలేకుండా ఉంటే, ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి నిధి ఇచ్చేవాడు రైతు భరోసా పేరిట. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు ఆ రోజు? జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల రూపాయల కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి కేవలం ఏడు వేల ఐదు వందలు చేతిలో పెట్టి నేను పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి చెప్పి ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నానని చెప్పి చెప్పి విమర్శించినటువంటి ఆ పెద్ద మనిషి నిస్సిగ్గుగా నిన్న నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాను కదా, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే పద్నాలుగు వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి చెప్పి మాట్లాడాడు. దానితో పాటు ఒక సంవత్సరం పథకాలన్నీ, పేదలకు సంబంధించినటువంటి పథకాలన్నీ ఎగ్గొట్టాడు. ఈరోజు పాపం వాళ్ళు ఏకరవు పెట్టింది, జగనన్న ఉన్నప్పుడు అన్నీ వచ్చాయి, జగనన్న ఉన్నప్పుడు పరిపాలన బాగుంది, జగనన్న ఉన్నప్పుడు రేట్లు ఉన్నాయి, ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రేట్లు లేవు, పథకాలు లేవు, ఏ విధంగా బ్రతకాలి అనేటువంటిది. కరువు పని అంటే ఉపాధి హామీకి సంబంధించి ఏదైనా పని కావాలి అంటే ఈరోజు ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే వాళ్ళు వెళ్ళి తెలుగుదేశం వాళ్ళనో వాళ్ళని యాచిస్తేనో వాళ్ళని దేబిరిస్తేనో తప్ప ఈరోజు వాళ్ళకి పనులు పెట్టేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి సంబంధించినటువంటి ఎరువులు కావాలి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం, మిగతా వాళ్ళు పాపం బ్లాక్లో కొనుక్కోవాల్సి వచ్చింది. రెండు వందల అరవై ఏడు రూపాయలు ఉన్నటువంటి యూరియాని దాదాపు నాలుగు వందల రూపాయల వరకు పెట్టి కొనుగోలు చేయాల్సి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎవరికి ఎంత కావాలంటే అంత ఏర్పాటు చేశారు. కాబట్టి ఒక పక్క ఎరువులు ఇవ్వలేదు, ఒక పక్క విత్తనాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, ఒక పక్క ధాన్యం వస్తే ధాన్యం కొనుగోళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో పాపం రైతులు అతలాకుతలమవుతుంటే చంద్రబాబు నాయుడు మాత్రం ఏమాత్రం బొంకకుండా అబద్ధాలు చెబుతూ కాలయాపన చేస్తున్నాడు. ఈరోజు ఒక్కసారి చూస్తే మిర్చి రైతులు ఇబ్బందులు పడుతుంటే మిర్చి పంట అయిపోయిన తర్వాత ఇప్పుడు మిర్చికి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం చేశాను. సమస్య పరిష్కారం ఏంది? మిర్చి రైతుల పాపం గోడుమంటున్నారు, వాళ్ళ కంటికి కడివిడి ఏడుస్తున్నారు, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఎందుకంటే మిర్చికి సంబంధించినటువంటి కనీసం ఖర్చులు కూడా రానటువంటి పరిస్థితి. అప్పుడప్పుడు మాత్రం ఈనాడు మిగతా పత్రికలు రాస్తున్నారు రైతుల గోడు, రైతులకు సంబంధించినటువంటి ఏ పంటకి, చిరుధాన్యాలకు సంబంధించి కానీ మిగతా పంటలకు సంబంధించి కానీ ఏటికి కూడా ఈరోజు గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నోటిఫైడ్ పంటలకే కాకుండా టమోటా కానీ, తర్వాత అదేవిధంగా అరటికి కానీ, మిగతా మైనర్ మిల్లెట్స్కి సంబంధించి కానీ, పసుపు లాంటి వాటికి అన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేయనటువంటి పంటలకు కూడా గిట్టుబాటు ధర కల్పించి ఆ రోజు రైతులకు అండగా నిలవడం జరిగింది. కాబట్టి వ్యత్యాసం గమనిస్తే పాపం ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి తన ప్రభుత్వం అనేది మర్చిపోయడమో, గతంలో మాదిరిగా ప్రభుత్వంలో నాలుగు సార్లు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు కూడా నేను అపోజిషన్లో ఉన్నాను అనుకున్నానేమో తెలియదు, కానీ నేను అసెంబ్లీలో చెప్తున్నాడు బీపీటీకి ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పి చెప్పి మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడి తీసుకురావాల్సింది కూడా కమిషన్ల మీద కోట్లు కౌంటింగ్ చేసుకునే దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతు సమస్యల మీద లేదు కదా, అన్నదాతల మీద లేదు కదా, కూడుపెట్టేవాడి మీద లేదు కదా. కాబట్టి ఈరోజు ఈ నాటకాలు కట్టిపెట్టండి. అధికారులు మేమేదో స్టేట్మెంట్లు ఇస్తున్నామని చెప్పి చెప్పి ఆ భ్రమ కల్పించకండి. మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెస్తే ఈరోజు పాపం మేము అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో పదిహేను వేలకి పదహారు వేలకి ఈరోజు తెగనమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే రైతుల దగ్గర తీసిపోతే ఎనిమిది వందల యాభై పుట్టి అయితే దానికి ఇచ్చేదేమో పుట్టి రేటు. దాదాపుగా ఈరోజు లెక్కల ప్రకారం చూస్తే ఈ జిల్లాలో అధికారికంగా అనధికారికంగా సాగు చేసినటువంటి దాని ప్రకారం పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల టన్నులు ఈరోజు ధాన్యం, పుట్లు కాదు టన్నుల ధాన్యం, ఆవులు పదకొండు లక్షలు పన్నెండు లక్షలు అంటున్నారు. పద్నాలుగు నుంచి పదిహేను లక్షల టన్నుల ధాన్యం ఈరోజు మార్కెట్లోకి వస్తుంది. ఈరోజు అన్ని బీపీటీలు వేశారు. ఇక్కడ దాదాపుగా పది శాతం ఇప్పటికి కోతలయ్యాయి, అంటే ఇంకా తొంభై శాతం రావాలి. తొంభై శాతం ధాన్యం ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల వస్తుంది. ఎక్కడ ముందస్తు చర్యలు తీసుకున్నట్టుగా రైతులు చెప్పడం లేదు, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఒకటేసారి ధాన్యం వచ్చిన తర్వాత మీ చావు మీరు చావండి అని చెప్పి చెప్పినట్టుగా వీళ్ళు గాలికి వదిలేసి ఆ మూడు వారాలు నాలుగు వారాలు ఏదో ఒక విధంగా గడిపేస్తే ఆ రైతులు నష్టపోతారు. ఆ తర్వాత ఈ సమస్య సమస్య పోతుంది అనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతులకు సంబంధించి ముందస్తు జాగ్రత్తలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గన్ని బ్యాగ్స్ కానీ, లేబర్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి దాని ప్రకారం రైతులకు ఇబ్బంది లేకుండా ఆ రోజు అనేక రకాలైనటువంటి చర్యలు చేపట్టడం. దానివల్ల ఏ రోజైతే ప్రభుత్వం మేము ధాన్యం కొనుగోలు చేస్తాము రైతుల దగ్గర నుంచి ముందుకు వస్తుందో వ్యాపారస్తులు భయపడతారు, వ్యాపారస్తులు పోటీ పడతారు. దాని పర్యవసానం ఏమవుతుందంటే మేము ఎంత కొనాలి ఎంత కొనాలి, మీరు ఒకవేళ తగ్గించుకుంటే ప్రభుత్వం కొనేస్తుంది అని చెప్పి దానివల్ల పోయినసారి రేటు పెరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రకరకాల కారణాలు చిత్రిస్తారు కాదు. రేటు పెరగడానికి కారణం ఒకవేళ రేటు తగ్గితే ప్రభుత్వం కొంటుంది, ప్రభుత్వం కొనుగోలు చేస్తే మిల్లర్లు నష్టపోతారు, వ్యాపారం చేసుకోలేరు. దానివల్ల వాళ్ళు పోటీ పడి కొన్నారు కాబట్టి ఆ పోటీతత్వం వ్యాపారస్తుల్లో మిల్లర్లలో నెలకొనింది కాబట్టి మంచి రేట్లు వచ్చాయి. ఈసారి చంద్రబాబు ప్రభుత్వం చంద్రబాబు రైతులు పట్టించుకోడు, చంద్రబాబు రైతులు వదిలేస్తాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనము కొననా కొనకపోయినా రైతులు ఏ విధంగా మనకు వచ్చి ఇవ్వాలని చెప్పి పాపం ఇప్పటికే దళారులు కొంతమంది ఇస్తే నష్టపోతారు. అదేవిధంగా ప్రభుత్వానికి దొరికితే వాళ్ళు వెయ్యి కేజీలు అడుగుతుంటారు, మిగతా పై కొనేవాడు ఉంటే కొనేవాడు లేకపోయా ఆర్ఎన్ఆర్ కేఎన్ఎం వీటికి ఇబ్బంది లేదు కానీ బీపీటీకే ఇబ్బంది అని చెప్పి చెప్పి చెప్తున్నాడు చంద్రమోహన్ రెడ్డి. ఇక్కడ అడిగితే అయ్యా ఐదు నుంచి పది శాతం కన్నా మించి ఎవరు కూడా మిగతా వెరైటీస్ వేయలేదు, అందరం బీపీటీ వేసామని అంటున్నారు. తొంభై శాతం బీపీటీ సాగు అయితే ఆ తొంభై శాతంలో పది శాతం ఈరోజు కోతలైతే ఆ పది శాతానికి రేటు లేకపోతే మిగతా తొంభై శాతం మార్కెట్లోకి వస్తే రైతుల బాధలు ఏ విధంగా ఉంటాయి? కాబట్టి ఏదో నేను మాట్లాడాను అసెంబ్లీలోనూ, అసెంబ్లీలో నా గలం ఇప్పాను, నేను గొంతు చించుకున్నానని చెప్పి చెప్పి ఏదో మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు. రైతులకు చిత్తశుద్ధితో పనిచేయండి. నేను మరలా అధికారులకు చెప్తున్నా, రాబోయేటువంటి రోజుల్లో ధాన్యం వస్తుంది. ఓడిపోయినా అధికారం ఉన్నా లేకపోయినా రైతుల వెంబడి నిలుస్తాం, రైతులతో కలిసి పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం ఈ అధికారుల మెడలు వంచైనా సరే రైతులకు న్యాయం చేసేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మీరేదో ప్రెస్ మీట్లు పెట్టి మీకేమన్నా కింద స్థాయి అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారో క్షేత్రస్థాయిలో పర్యటించండి. ఈరోజు నేను వచ్చినటువంటి ప్రాంతాల్లో తిరగండి, వాళ్ళకి సంబంధించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయండి. ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా వ్యాప్తిగా ఎక్కడన్నా ధాన్యం కొనుగోలులో కనుక ప్రభుత్వం వెనకబడ్డా, ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించినా, రైతుల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించినా ఉపేక్షించేది ఉండదు. తప్పనిసరిగా రైతుల పక్షాన నిలబడి రైతులకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు పోరాటం చేస్తాం తప్ప అసెంబ్లీలో పోయి మాట్లాడతాం, చేతులు దులుపుకుంటాం, ఎక్కడుంది? పాపం సోమిరెడ్డికి టైం లేదు. ఇసుక లావాదేవీలు, వాళ్ళని నేను అనుకున్నంత స్థాయిలో డబ్బులు రాలేదు, వాళ్ళని తిట్టడం, వాళ్ళని గొడవలు చేయడం, వ్యాపారము వాటికి సంబంధించినటువంటి వ్యవహారాలు తప్ప రైతులు ఇతర ప్రజల సమస్యలు పట్టించుకునేటువంటి ఓపిక తీరిక లేనటువంటి వ్యక్తి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం దురదృష్టం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళం, ప్రజలతో తిరిగే వాళ్ళం, రైతుల సమస్య పట్ల అవగాహన కలిగినటువంటి వాళ్ళం, రైతుల పట్ల చిత్తశుద్ధితో ప్రవర్తించేటువంటి వాళ్ళం, వాళ్ళ సమస్యలకు అండగా నిలిచేటువంటి వాళ్ళం, వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి దిశగా. ఎందుకంటే ఈరోజు పాపం వాళ్ళు చెప్తే బాధేసింది, మహిళలు గోడు గోడు అంటున్నారు, అన్ని రకాలైనటువంటి మాటలు చెప్పాడు, ఇవ్వలేదని వాళ్ళే చెప్తున్నారు. జగనన్న ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, చంద్రబాబు ప్రభుత్వం ఈ విధంగా ఉంది, పొరపాటు చేశారు, చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రిని చేశారు. ఇది దాదాపుగా తొమ్మిది నెలలకే ఈరోజు మనం చూస్తున్నాం, మూడు నెలల నుంచే ప్రారంభమైంది. రాబోయేటువంటి రోజుల్లో ఇది ఎంత ఉధృతమవుతుందో అర్థమవుతుంది. కాబట్టి నేను పదే పదే చెప్పేది, ఎవరన్నా మీరు పార్టీ వ్యవహారంతో ఇబ్బంది పెట్టాలనుకుంటే మీరు వంద రెట్లు అనుభవిస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే మరలా నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పాడు why not one seventy five అనేవాడు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాదు. ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి why not one seventy five నిజం కాబోతుంది. ఆ రోజు ప్రజలందరికీ అండగా నిలవడంతో పాటు ఎవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టేది ఉండదు, ఉపేక్షించేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రవర్తిస్తే మంచిదని చెప్పి చెప్పి తెలియజేస్తూ, రైతులకు సంబంధించి ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి పాపం నాతో పాటు చాలామంది రైతులు, స్థానిక నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక రోజుతో వదిలిపెట్టేటువంటి కార్యక్రమం కాదు, ఇది రోజువారీ కార్యక్రమం. ఎక్కడ రైతులకు సమస్య ఉంటే అక్కడికి వెళ్ళడం, ఆ సమస్య పరిష్కరించేదాకా ప్రభుత్వంతో అధికారులతో పోరాడి రైతులకు అండగా నిలిచి రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కల్పించడమే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.